Gudur Y C P incharge Meriga మురళీధర్ను మాజీ మంత్రి పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్ శనివారం కలిశారు. నెల్లూరు మాగుంట లేఅవుట్లోని మేరిగ నివాసానికి చేరుకున్న అనిల్ను సాదరంగా ఆహ్వానించారు. ఇటీవల మేరిగ మురళీధర్ అనారోగ్యానికి గురై ఆసుపత్రిలో చికిత్స అనంతరం డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వచ్చారు. ఈ విషయం తెలుసుకున్న అనిల్ కుమార్ యాదవ్ మేరిగను కలిసి పరామర్శించారు. ఆరోగ్య పరిస్థితిని తెలుసుకున్నారు. ఈ సందర్భంగా పలు విషయాలను వారు చర్చించుకున్నారు.
ఉన్నట్టున్నట్లు వేస్తే తోపుడులాగా ఉంటాం.
సరే.
ఇంకా కొంచెం తమ్ముడు కూడా చెప్పాడు, అయినా తప్పదన్నా మీరు నెగ్లెక్ట్ చేశారు రండి, ఎన్ని రోజులు చాలా నెగ్లెక్ట్ చేశారు మీరు, మేము చేసుకోండి అన్నా.
ఒక వారం రోజులు హాస్పిటల్ ఉండిలా? ఒక వారం రోజులు ఉన్నారు హాస్పిటల్లో.
హాస్పిటల్ త్రీ డేస్ ఉన్నాను అన్న, మళ్ళా మధ్యలో పోయేసి వస్తానే ఉన్నాను నేను. తోపుడు ఎక్కువ
ఏంది ప్రోగ్రామ్స్ కూడా లేవు కదా, వారం రోజులు ఆఫ్ చేసుకుని ఊరుకుంటూ వస్తారు.
హెల్త్ ఇది కూడా బాడీ కూడా తగ్గించమన్నారు, నాలుగైదు కేజీలు తగ్గించేసి.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో వన్ ప్లస్ వన్ మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ తొమ్మిది వందలు, one plus one soft silk పట్టు శారీస్ రెండు వేల ఐదు వందలు, వన్ ప్లస్ వన్ సాముద్రిక పట్టు శారీస్ మూడు వేల ఐదు వందలు, మూడు కంచి పట్టు శారీస్ నాలుగు వేల ఐదు వందలు, మూడు సిల్వర్ జరీ పట్టు శారీస్ ఐదు వేలు, వన్ ప్లస్ వన్ డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ ఆరు వేలు, party wear dresses, crop tops, three pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు థర్టీ పర్సెంట్ వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, women, men, kids, Annamayya circle, Nellore.